భారతీయుడు అనే సినిమా వచ్చి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే అయ్యింది. దానికి సీక్వెల్గా Bharateeyudu two కూడా వచ్చింది. ప్రస్తుతానికైతే హిట్ టాక్ అయితే అందుకోలేకపోతుంది ఈ మూవీ. ఇవేవి పట్టనట్టుగా ఉన్నారు కమల్ హాసన్ గారు. ఆయన జస్ట్ రెండు గంటల ముందే ఒక వీడియో అయితే చేశారు. యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంది. ఆ వీడియోలో మూడున్నర నిమిషాలు మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా భారతీయుడు టూ గురించి లేదు. ఆ వీడియోలో మొత్తం కల్కి గురించే ఉంది. నాగాశ్విన్ ఎంత కష్టపడ్డారో అనేది ఆ వీడియోలో మాట్లాడారు. నాకేమనిపించిందంటే ఆయన మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే భారతీయుడు టూ ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఫ్లాప్ అయి ఉంటుందని అనిపించింది. అందుకే ఆ వీడియోలో ఎటువంటి భారతీయుడు మూవీ గురించి ఏమైతే చెప్పలేదు. అంతేకాకుండా కమల్ హాసన్ ఇంకా ఎలాంటి సోషల్ మీడియాలో కూడా ఈ భారతీయుడు టూ గురించి పోస్ట్ చేయలేదు. మరి ఎందుకు ఇలా ఉన్నారో తెలియదు కమల్ హాసన్. అసలు ఈ సినిమా ఫ్లాప్ అయిందని కూడా తెలుసా లేదో తెలియదు.